హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఈరోజు indiramma illu గురించి చాలా మంది అయితే అడుగుతున్నారు, అన్న ఎల్ వన్ ఎల్ టూకు సంబంధించి మళ్ళీ రీవెరిఫికేషన్ ఉంటుందా అని చెప్పేసి అడుగుతున్నారు. ఈ వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చేస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. ఈ వి- వివరాలకు వెళ్దాం. ఏదైతే indiramma housing scheme ఉందో, నేను ఎందుకంటే చాలా వరకు ప్రతి విలేజ్లో ఏదైతే మంజూరు పత్రాలు పంపిణీ చేసారో అక్కడ కూడా మనకైతే తెలిసిన వాళ్ళతో పూర్తి సమాచారం అయితే సేకరించి వీడియో అయితే చేస్తున్నాను. దాదాపు టూ త్రీ డేస్ నుంచి అయితే చాలా మంది అడుగుతున్నారు. బట్ అయితే మనం పూర్తి సమాచారంతో వీడియో చేయాలని చెప్పేసి నేను టూ త్రీ డేస్ అయితే గ్రౌండ్ వర్క్ అనేది చేయడం అయితే జరిగింది. ఇది అయితే ఏవైతే indiramma illu ఉన్నాయో గత నెల ఇరవై ఆరో తారీఖు చాలా మందికి మంజూరు పత్రాలు అయితే పంపించేశారు. అందరికీ కూడా తెలుసు, దాదాపు డెబ్బై వేలకు పైగా మంజూరు పత్రాలు అయితే పంపించేశారు. అయితే ఇందులో ఇవి కాకుండా ఏవైతే విలేజ్లలో ఉన్నాయో విలేజ్లు కొన్ని కొన్ని వార్డు మున్సిపాలిటీలలో ఈ వార్డు సభలు అయితే నిర్వహించారు, అలాగే గ్రామ సభలు అయితే నిర్వహించారు. ఇందులో చాలా మందికి ఈ ఎల్ వన్ ఎల్ టూకి సంబంధించి రెండు లీస్టులు అనేది తీశారు. ఎల్ వన్ ఎల్ టూ అంటే స్థలం ఉన్న వాళ్ళు ఎల్ వన్, స్థలం లేని వాళ్ళు ఎల్ టూ, రెండు లీస్టులు అయితే తీయడం అయితే జరిగింది. ఇందులో ఏదైతే గ్రామ సభలలో ఈ వార్డు సభలలో ఏవైతే అబ్జెక్షన్స్ అంటే ఇందులో వాళ్ళు ఏదైతే సభలు పెట్టినప్పుడు మనకు బెనిఫిషియల్ లిస్ట్ అనేది చదవడం అయితే జరుగుతుంది. అంటే పలానా వాళ్ళకి ఇల్లు వచ్చింది, పలానా వాళ్ళకి ఇల్లు వచ్చింది అని పేర్లు చెప్తారు. అందులో ఎవరైతే అదర్స్ ఉంటారో అంటే బయట వ్యక్తులు కూడా ఆ సర్వేలో ఏదైతే మీటింగ్లో ఉంటారో అందులో ఎవరైనా క్వశ్చన్ చేస్తే అంటే పలాని ఎల్ఏకు గతంలో indiramma illu వచ్చింది, లేదా డబుల్ బెడ్రూమ్ వచ్చింది, లేకపోతే ఇదివరకు ఏమైనా స్కీమ్స్ పొందారు, లేకపోతే అతను ఫోర్ వీలర్ ఉంది, అంటే ఏదో ఒక రీజన్ తోటి ఎల్ఏ పైన వేరే వ్యక్తులు చెప్పారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే అతని పేరు టిక్ చేసుకుంటారు లేదా మార్క్ పెట్టుకొని వాళ్ళకు రీవెరిఫికేషన్ చేస్తారు. అంతే తప్ప డైరెక్ట్గా ఎవరికి రీవెరిఫికేషన్ అనేది ఉండదు. మీకు ఎల్ వన్ ఎల్ టూ లిస్ట్లో నేమ్ వచ్చిందా, మీకు స్టాటస్ అదే చూపెడుతుందా, అదే మీకు బెనిఫిషియరీ లిస్ట్ అనేది వస్తుంది. వాళ్ళకే ఈ ఏదైతే indiramma ఇళ్ళకు సంబంధించి ఐదు లక్షల రూపాయలు అలాగే స్థలంతో కూడిన ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అంతే తప్ప మళ్ళీ కొత్తగా రీవెరిఫికేషన్ చేయడం, ఎల్ టూలోంచి తీసేయడం, ఎల్ వన్ నుంచి తీసేయడం అయితే జరగదు. వందకు వంద పర్సెంట్ నేను చెప్తున్నాను. ఎవరైతే అనర్హులు లబ్ధి పొందితే మాత్రం ఎవరైతే ఉన్నారో అంటే చుట్టుపక్కల వాళ్ళు లేకపోతే ఎవరన్నా వారిపైన కంప్లైంట్ చేయడము లేకపోతే ఎలిగేషన్స్ పెట్టడం అలాంటివి జరిగితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రీవెరిఫికేషన్ అయితే వాళ్ళకు ఉంటుంది. ఏదో గుర్తుపెట్టుకోండి. మీకైతే ఎల్ వన్ ఎల్ టూ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైతే స్టార్ట్ అవుతుందో మీకైతే ఇల్లు వచ్చినట్టే, వంద వంద పర్సెంట్ నేను చెప్తున్నాను. ఎల్ త్రీలో ఉంటే మాత్రం రాదు. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు కాబట్టి చాలా మందికి ఇలాంటి డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ మేము ఎల్ వన్ ఎల్ టూలో ఉన్నాం, మళ్ళీ రీవెరిఫికేషన్ జరిగి మాకు ఏమైనా ఇల్లు పోతుందా, చాలా మంది టెన్షన్ పడుతున్నారు. ఈ టెన్షన్ మన అవసరం లేదు. పూర్తి స్థాయిలో గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాత వీడియో మేము ముందుకైతే తీసుకొచ్చాను. మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మేము ఎప్పటికప్పుడు మేము ముందుకైతే తీసుకొస్తాను. మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తుంటాను. అలాగే San complex five four nine two already మన మెయిల్ ఐడి కూడా మన అబౌట్లో ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి నా మెయిల్ ఐడి కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. దాని ద్వారా కూడా మీకు నేను ఎప్పటికప్పుడు రిప్లై ఇస్తుంటాను. ఇది మెయిన్ గుర్తుపెట్టుకోండి.
ఎవరైతే ఉన్నారో మీరు టెన్షన్ అవసరం లేదు. ఎల్ వన్ ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో వంద వంద పర్సెంట్ మీకు ఇల్లు వస్తుంది. రీవెరిఫికేషన్ మాత్రం మళ్ళీ మీకు జరగదు. మీకు ఏంటంటే బెనిఫిషియరీ లిస్ట్ ఇప్పుడు హైదరాబాద్లో చూసుకుంటే వార్డు సభలు నిర్వహించలే, రంగారెడ్డి జిల్లాలో, అలాగే మహబూబ్ నగర్లో, నిజామాబాద్, అంటే ఒక్కొక్క మన డిస్ట్రిక్ట్ నుంచి మనకు సబ్స్క్రైబర్లు కాబట్టి మీకు ఎప్పుడైతే వార్డు సభలు నిర్వహిస్తారో అందులో బెనిఫిషియరీ లిస్ట్ మీ నేమ్ వస్తుందో, అదే ఎల్ వన్ ఎల్ టూ ఏదైతే స్టాటస్ ఉందో అదే అక్కడ చూపెడతారు. అందులో ఏంటంటే కొంతమంది మీ పైన ఎలిగేషన్స్ అంటే ఆల్రెడీ వాళ్ళకి ఉంది, వాళ్ళకి ఇల్లు ఉంది, అయినప్పటికీ ఎల్ టూలో ఉన్నారు, ఎల్ వన్లో ఉన్నారు, వాళ్ళకి ఇల్లు ఎట్లా వస్తుంది ఎవరన్నా క్వశ్చన్ చేస్తే మాత్రం రీవెరిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అప్పుడు ఒకవేళ వాళ్ళ వెరిఫికేషన్లో మీకు ఇల్లు ఉన్నట్టు ప్రూవ్ అయితే మాత్రం మీకు అయితే రిజెక్ట్ అవుతుంది. Thank you for watching S T V.